Suryapet జిల్లా నూతనకల్లు మండలం గుండ్లసింగారం గ్రామానికి చెందిన షేక్ సయ్యద్ పాషా, సలీమా దంపతులకు కూతురు రిజ్వానా, కుమారుడు సమీర్ ఉన్నారు. పిల్లలకు ఊహ తెలియని వయసులోనే తండ్రి ఇల్లొదిలి వెళ్లిపోయాడు. అనుకోని ప్రమాదంతో 9 ఏళ్లుగా తల్లి మంచానికే పరిమితమైంది. ఇటీవల ఇందిరమ్మ ఇంటి సర్వే కోసం అధికారులు వెళ్లగా రేకుల ఇంటి ముందు ఓ చిన్నారి దీనంగా కూర్చుని కనిపించింది. కుటుంబ సభ్యులను పిలవాలని అధికారులు ఆ చిన్నారికి చెప్పగా అమ్మ బయటికి రాదని, అమ్మ నడవలేదని, కావాలంటే నేనే నిలబడతా ఫోటో తీయండి అని అధికారులకు చెప్పింది. విషయం ఆరా తీసిన అధికారులు ఆ కుటుంబ దీనస్థితి చూసి చలించిపోయారు. మంచానికే పరిమితమైన తల్లి సలీమాకు కూతురు రిజ్వానా అమ్మగా మారింది. మంచంలో కదల్లేని స్థితిలో ఉన్న తల్లికి కూతురు రిజ్వానా నిత్యం సపర్యలు చేస్తోంది. కనీసం మంచం కూడా దిగలేని స్థితిలో ఉన్న తల్లికి ఆ గదిలోనే అన్ని సపర్యలు చేస్తూ కంటికి రెప్పలా కాపాడుకుంటోంది. ఇంటి ఖర్చులకు కూడా డబ్బులు లేని స్థితి వారిది. 6వ తరగతి చదువుతున్న కూతురు రిజ్వానా తల్లిని చూసుకుంటూ బడికి వెళుతోంది. ప్రతిరోజూ పాఠశాలలో మధ్యాహ్న భోజనం చేసిన తర్వాత ఇంటికి వచ్చి తల్లికి అన్నం వండి తినిపించి వెళుతుంది. రాత్రిపూట చుట్టుపక్కల ఇళ్ల వద్దకు వెళ్లి భోజనం తెచ్చి అమ్మ ఆకలి తీరుస్తోంది ఆ చిన్నారి. అటు బడికి వెళుతూ తల్లిని చూసుకోవడం ఇబ్బందిగా మారిందని ఇంటికి వెళ్లిన అధికారులకు దీనంగా చెప్పింది రిజ్వానా. చిన్నారి పరిస్థితి చూసిన అధికారుల కళ్లు చెమర్చాయి. ఆ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ఏం ఆదాయం లేదు, ఆమె బయటికి వెళ్ళే పరిస్థితి లేదు, తానం చేపించే పరిస్థితి లేదు, అలా బతుకు తెరువు మంచిగా లేదు సారు. మరి ఇట్లా బతుకు తెరువు కావాలి కొంచెం, అంత మేమందరం సాయం చేస్తున్నాం. ఆ పిల్లలకు ఏం తెలియదు, పసిపిల్లలు అయిపోయినరు, ఏం లేదు ఆదాయం, బతుకు తెరువు లేదు, ఎవరు లేరు. మీరంతా సాయం చేయాలని మేము కోరుతున్నాం సార్.
ఈ నిరుపేద సలీం అనే ఆర్థిక పరిస్థితుల వల్ల మేము తలా ఇంత సాయం చేస్తున్నాం. గవర్నమెంట్ ఏమైనా సాయం చేయగలరని కోరుతున్నాము.
ప్రతిరోజు కూడా ఈ పాప వాళ్ళ అమ్మకు సేవలు చేసుకొని బడికి రావాల్సి వస్తుంది. మధ్యాహ్నం వెళ్ళి ఒకసారి వాళ్ళ అమ్మని చూసుకొని వస్తుంది. ఏ ఆధారం లేదు. తన బాల్యాన్ని కూడా కోల్పోతుంది. తనకు ఒక అన్న మాత్రమే ఉన్నాడు, అతడు కూడా చిన్నవాడే. కాబట్టి వీళ్ళ పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. దాతలు ఎవరైనా ప్రభుత్వం కానీ ఈ పాపకు చేయవలసిన సహాయం ఏమైనా ఉంటే చేయగలరని మా పాఠశాల తరపు నుంచి కోరుకుంటున్నామండి.
చిన్నారి కుటుంబ దీనస్థితి చూసిన నూతనకల్ ఎంపీడీఓ, తహసీల్దార్లు కుటుంబాన్ని సందర్శించి బియ్యం, నిత్యావసర సరుకులు అందజేశారు.